హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ నేను మా ఇంట్లో దెంచుగడ్డలు ఉడకబెట్టబోతున్నాను. చూసేయండి ఎలా ఉడకబెట్టుకోవాలి. దీంట్లోకి కాంబినేషన్గా తినే ఒక దెంచుగడ్డలు అయితే ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇవి 2 కేజీలు అండి. ఇప్పుడు 2 కేజీలు వండం. కొన్ని ఉడకబెట్టుకుందాం, ఎలాగో చూపిస్తా. ఫస్ట్ ఉడకబెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఒక పెద్ద గిన్నె తీసుకుందాం, ఎందుకంటే వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి కాబట్టి. ఇగో చూడండి, అబ్బా మా అబ్బాయి వీడియో అసలు తీయనీడు. ఇవన్నీ ఎక్కువ మట్టి ఉన్నాయి, వీటిని శుభ్రంగా కడక్కొచ్చుకుందాం ఫస్ట్. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా కడుక్కుందాం. చూసేయండి, నాకు వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరు, అందుకే నేను ఒకదాన్ని ఒక చేత్తో ఫోన్ పట్టుకొని తీస్తున్నాను. నువ్వు అటు జరుగు నాన్న, అటు జరుగు. వాటన్నిటిని ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాం. చూడండి, బాగా ఎక్కువ మట్టి ఉంటుంది. శుభ్రంగా బాగా 2 సార్లు క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదిగో ఇలా ఉంటాయి. వీటిల్ని ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం కదా, వీటిల్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాం. పొయ్యి మీద అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కుక్కర్లో అయితే 3 అంటే 3 విజిల్లు ఉడికిపోతాయి. తర్వాత టేస్టీ టేస్టీ దించుగడ్డలు తినొచ్చు. వీటిల్ని ఇలా ఉడకబెట్టుకునే కాదు, కాల్చి పొయ్యిలో నిప్పుల మీద కాల్చుకొని తింటే ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయి. ఫస్ట్ అయితే వీటిని ఉడకబెట్టుకొని తిందాం, ఎలా ఉంటాయో చూసేద్దాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కుక్కర్లో పెట్టి 2 గ్లాసులు నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాం. తర్వాత ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ దంచిగడ్డలు అయితే ఉడికిపోతాయి. చూడండి, 3 అంటే 3 విజిల్స్. ఓకేనా? ఉడికిన తర్వాత టేస్ట్ చేద్దాం. 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి, చూసేద్దాం. ఆవిరంతా పోయిన తర్వాత ఫస్ట్ ఒక గంట ఆవిరంతా బయటకు వదిలేద్దాం. 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి, ఉడికేసినాయి చూడండి. ఇప్పుడు వీటిల్ని నీళ్ళన్నీ వంపేసుకుందాం. లే తల్లి, నువ్వు కాలు గాలిద్ది. ఇలాంటి ఒక బొక్కలు డిష్ తీసుకోవాలి. దీంట్లో పెట్టుకుంటే నీళ్ళన్నీ కింద గారిపోతాయి. లేనా అని చూడండి, ఇంకా తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. కొన్ని చల్ల నీళ్ళు పోద్దాం, ఎందుకంటే ఎక్కువ కాలుతుంటాయి కదా.
మూడు అంటే మూడు విజిల్స్కే ఉడికిపోతాయి చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇంకెళ్ళేసి ఆలస్యం లేకుండా వెళ్ళి టేస్ట్ చేద్దాం. పదండి, వెళ్ళేద్దాం. లోపలికి వెళ్ళి తిందాం. దీంట్లోకి ఉల్లిగడ్డ పచ్చడి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దా నాని. చూడండి, ఉల్లిగడ్డ పచ్చడి అండ్ దెంజిగడ్డలు సూపర్ అంటే సూపర్ ఉంటాయి. తిందామా? తిందామా నాని? ఓకే.
ఓకే.
బాగా కాలుతా ఉన్నాయి. ఇలా తొక్కు తీసుకొని.
నాకు తీసావును.
ఇద్దాం.
Oh my God.
నువ్వు పెట్టు తల్లి. మా అబ్బాయి తినట్లా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా ఉల్లిగడ్డ పచ్చడి తీసుకొని. కాలుతుందా? సూపర్ ఉందని చెప్పు నాని. సూపర్. యమ్మీ అను. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇవి పల్లెటూరులో ఎక్కువ దొరుకుతాయి. చాలా బాగుంటుంది. ఇలా మా ఊర్లో మా జేజీ, మా అమ్మోళ్ళు వాళ్ళందరూ ఇంతే చేస్తారు. ఇంకా నైట్ ఉడకబెట్టుకుని ఉదయానికైతే సూపర్ ఉంటాయి. మేమైతే తినకుండా ఉండలేక ఎమ్మటే ఇప్పుడే ఉడకబెట్టేసుకొని తింటున్నాం. మీరు ఎప్పుడైనా దెంచుగడ్డలు తీసుకుంటే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా నిప్పుల మీద కాల్చుకొని తినడం మాత్రం మర్చిపోవద్దు. ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్. ఇంకా చాలా బాగుంటాయి. ఇవే కదా అలసందకాయలు, కందికాయలు, ఇవన్నీ ఇలా ఉడకబెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా తినండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాని, లైక్ చేయమని చెప్పు.